తెలివి కలిగిన స్త్రీ ఇష్టం వచ్చినట్టు వస్త్రధారణ చేయదంట. She doesn't dress silly. తెలుసా అండి? ఇష్టం వచ్చినట్టు, తనకు అనుకున్నట్టు, తను ఆశించినట్టు, తను కోరుకున్నట్టు ఏది ఫ్యాషన్ అది కాదండి. ఇష్టం వచ్చినట్టు వస్త్రధారణ చేసుకోదంట. Modest modest dressing. Modest dressing అంటే ఇక్కడ చాలా మందికి కాంట్రవర్సీ వస్తుంటుంది. మోడెస్ట్ డ్రెస్సింగ్ అంటే కేవలం తెల్ల బట్టలు వేసుకోవాలా, కేవలం ఇలాగుండాలా? No no no. మీ శరీరాన్ని ఏదైతే బహిరంగంగా చూపించు కప్పుతుందో దాన్ని మోడెస్ట్ డ్రెస్సింగ్ అంటారు. చాలా మంది ఎక్కువ టైట్, ఎక్కువ అంతా కూడా కనపడేలాగా వేసుకుంటూ ఉంటారు. ఎందుకు? ఎందుకు? నాకెంత మంచి బాడీ దేవుడు ఇచ్చాడని చూపించడానిక? అట్లా అక్కర్లేదండి, అట్లా అక్కర్లేదు. మీ వల్ల ఎవరైనా పాపంలో పడుతున్నారంటే మీరు కూడా వారితో పాటు, అంటే మీరు కూడా దేవుని లెక్కలో వ్యభిచారం చేస్తున్నట్టే. జాగ్రత్త. మీ వల్ల, మీ వస్త్రధారణ బట్టి ఎవరైనా పాపంలో పడుతున్నారంటే అటువంటి అవకాశం.